జై శ్రీరామ్ అండి అందరికీ. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, ఫస్ట్ నుంచి ఎవరి మీద అయితే నేను మాట్లాడతానో వాళ్ళు నెక్స్ట్ డే నుంచి కామెంట్ బాక్స్ అనేది భలే ఆఫ్ చేసేసుకుంటారు. ఎంతమంది మాట్లాడినా కామెంట్ సెక్షన్ అనేది ఆఫ్లోకి రాదు. కానీ నేను పాయింట్ అవుట్ చెయ్యంగానే మరి ఆన్సర్ లేక వాళ్ళు కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసుకుంటారా, లేకపోతే జనాల్లో రియాక్షన్ స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి అక్కడ క్వశ్చన్ చేస్తారు అని చెప్పి ఆలోచించుకొని కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసుకుంటారో నాకు అర్థం కావట్లే. కానీ నేను ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో మీరు ప్రతి ఛానల్ గమనించండి, ఆఖరికి పీపీతో సహా అందరూ కూడా కామెంట్ సెక్షన్ అనేది ఆఫ్ చేసేస్తారు కొన్నాళ్ళు అయితే. అంటే నేను మళ్ళీ వాళ్ళ వాళ్ళని వదిలేసి లేకపోతే ఇంకేమోలే అని వాళ్ళు సావాళ్ళు చేస్తారులే అనేసి నాకు విసుగొచ్చి నేను వదిలేసిన తర్వాత మాత్రం మళ్ళీ కామెంట్ సెక్షన్స్ ఆన్లోకి వస్తాయి. మరి ఇదేం విచిత్రమో నాకు అర్థం కావట్లే. ఆన్సర్ చెప్పగలిగితే ఆన్సరే చెప్పాలి కదా. పోనీ నాకంటే ఆన్సర్ ఎలాగా ఇవ్వలేరు, ఇవ్వరు కూడా, మరి జనాల కన్నా ఇవ్వాలి కదా. ఎందుకంటే జనాల్లో ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో కొన్ని క్వశ్చన్స్ అనేవి వాళ్ళు అడిగినప్పుడు మీరు తీరిస్తే వాళ్ళకి క్వశ్చన్స్ అనేవి రావు. కానీ మీరు నేను అడిగేవి కూడా మీరు ఇవ్వలేని విధంగా ఉంటాయిలేండి ఆన్సర్స్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. ఒకవేళ నేను అడిగిన దానికి మీరు మీరు ఆన్సర్ చేయాలంటే మీరు డ్రామా ఆడుతున్నారని ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి వస్తుంది, అది మీరు ఒప్పుకోరు. కాబట్టి కామెంట్స్ అనేది ఆఫ్ అయిపోతాయి. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. అసలు చిన్న పిల్లలా లేకపోతే వయసులో ఉన్న వాళ్ళ లేకపోతే ఇంకేమన్నానా, అసలు ఈ డ్రామా ఏంటి? నిన్న చెప్పానా నేను క్లియర్గా? లేదండి, వాళ్ళు కంపల్సరీగా ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఆమె ఫస్ట్ హస్బెండ్ వచ్చాడని చెప్తాడు, చెప్పి ఆటోమేటిక్గా మ్యారేజ్ రద్దయిందని చెప్తాడు అని చెప్పాను. వా అసలు టార్గెట్ వాళ్ళది అదే. వాళ్ళు ఆ విషయం చెప్పే ఏదన్నా పెళ్ళి క్యాన్సిల్ అనేదో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో నాటకాలు ఆడాలి. కానీ మనం చెప్పిన తర్వాత మళ్ళీ అది యాస్టీజ్ చేశారు అంటే వాళ్ళ పరువు పోతుందని ఆలోచించుకొని అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఒక ఏమంటారు ఒక ప్రోగ్రామ్ అనేది చేసుకొని, ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆ అమ్మాయి అక్క వాళ్ళ కూతురే అనమాట. సో అలా తీసుకొచ్చేసి మళ్ళీ ఫేస్కి ఒక ముసుగేసి ఆ స్కార్ఫ్ కట్టి, ఎందుకంటే గబుక్కున కొంచెం ఆ బొమ్మ ఉన్న షేప్ కాకుండా అటు ఇటుగా బయటికి కనిపించింది అనుకో, ఖచ్చితంగా మనం పసిగట్టేస్తాం, డౌట్ లేకుండా వాళ్ళు ఎవరు అనేది పసిగట్టేస్తాం. కాబట్టి అంత పెద్ద బొమ్మ పెట్టి మరి అసలు ఇంకా నాకు అర్థం కావట్లేదు. పోనీ మొహం అంటే చూపించదలుచుకోలేదు అబ్బాయి, వాయిస్ ఇవ్వడానికి ఏంటి, వాయిస్ ఏమీ తెలియదు కదా మనకి. మరి మాయ్ మరి వాయిస్ ఇవ్వడానికి ఏంటి, ఏదన్నా ఆవిడ అక్కడ అడిగినప్పుడు క్వశ్చన్ అనేది చేయడమో ఆన్సర్ అనేది ఇవ్వడమో ఏదో ఒకటి జరగాలి కదా. అరే నేనెందుకు రావద్దు ఇంటికి, మరి మీ అన్నం చేసుకోబోయే మా ఆమెనే కదా నేను, సో ఖచ్చితంగా నేను ఇంటికి వస్తాను, నేను నన్ను ఆల్రెడీ మీరు తీసుకొచ్చారు కదా, మీరు తీసుకొని రాకుండా నేను ఇంటికి వస్తే తప్పు, మరి మీరు నన్ను తీసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాతే కదా మళ్ళీ నేను ఇప్పుడు సెకండ్ టైం వచ్చాను కదా, ఇప్పుడు ఎందుకు మీకు మీరు ఇబ్బంది పడుతున్నారు, అదే ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు మాత్రం హుషారుగా ఉన్నారు అని చెప్పి ఆవిడ క్వశ్చన్ చేయొచ్చు కదా. మరి నిజాయితీగా మీరు చూసిన సంబంధమే అయ్యుండి పాపం ఆవిడకి పిల్లాడుండి ఆమె ఫస్ట్ హస్బెండ్ కనిపించకుండా ఉండి, ఆవిడ కరెక్ట్ ఉన్న మనిషి అయితే, కరెక్ట్ క్యారెక్టర్ ఉన్న మనిషి అయితే, అంటే క్యారెక్టర్ మీన్స్ ఏంటంటే ఆమెకి ఇచ్చిన క్యారెక్టర్ కరెక్ట్ది అయ్యి ఉంటే, అర్థమైందా? సో నేను ఆమె పర్సనల్ దాని గురించి మాట్లాడట్లేదు అనమాట. ఆవిడకి ఇచ్చిన రోల్ కరెక్ట్ అయ్యి ఉంటే ఆవిడ ఇలాంటి క్వశ్చన్ చేసేది కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కరెక్ట్ అవ్వడానికి అక్కడ ఉన్నది ఫేక్ క్యాండిడేట్. సో పక్కింటి అమ్మాయి వాళ్ళ పాపను తీసుకొచ్చి అక్కడ నిల్చోబెట్టి పాప ఆ పిల్లకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లే. మధ్యలో నవ్వు వస్తున్నట్టుంది, ఆ పిల్ల చేయి తీసి మొహం మీద పెట్టుకొని నవ్వుకుంటూ మళ్ళీ చేయి తీసి కింద పెడతా ఉంది. మీరు గమనించారా? చెయ్యి అలా కింద పెడతా ఉంది. సో ఇలాంటి వాళ్ళు ఇన్ని డ్రామాలు ఆడుతుంటే జనాలు ఎలా ఊరుకుంటారు చెప్పండి? ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు కదా. అందుకోసమని వాళ్ళు కామెంట్స్ అనేవి ఆఫ్ చేసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి వచ్చిన కష్టం ఏంటో చెప్పనా? వాళ్ళు ఇప్పుడు పెళ్ళి క్యాన్సిల్ చేయలేరు, అలా అని కంటిన్యూ చేయలేరు. ఎందుకంటే క్యాన్సిల్ చేస్తే మనందరం చేతిలో ఉన్న చీపురు, చాట, డస్ట్బిన్ను, ఇక గిన్నెలు, కడాయిలు అన్నీ కూడా తీసి వాళ్ళ మొహాన్ని వేసి కొడతాం అనమాట. సో అట్లని పెళ్లి చేద్దామా అంటే మరి అక్కడ ఉన్నోళ్ళు తంతారే, ఎందుకంటే ఆ క్యారెక్టర్లో ఉన్నోళ్ళు పక్కనోళ్ళు ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయినోళ్ళు, ఆల్రెడీ ప పెళ్ళి కాకుండా చిన్నపిల్ల చదువుకుంటున్న పిల్లలు వాళ్ళు కదా అక్కడ ఉన్నది. సో వాళ్ళు ఎగిరెగిరి తంతారు, మీరేదో క్యారెక్టర్ చేయమంటే చేసాం కానీ నిజంగా చేసుకోమంటారా ఏంటని పిచ్చి బాధుడు బాదుతారు. పోనీ ఈ ఈ కర్రోడికి ఏమన్నా మ్యారేజ్ అవుతుందా అంటే అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనం ఆరడుగుల సుందరాంగులం ఆయ, మరి మన కోసం చాలామంది అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారాయ. మరి <laughs> ఈ మొహానికి సెకండ్ హ్యాండ్ కాదు, థర్డ్ హ్యాండ్ కాదు, ఈవెన్ ఆ తెల్ల జుట్టు ఉన్న ముసలోళ్ళను పోయి అడిగినా కానీ ఈడ్చి కొడతారు తప్ప ఎవ్వరూ ముందుకు రారు. అలాంటి పరిస్థితుల్లో అసలు అంత దాకా ఎందుకండి? అతను ఫస్ట్ వైఫ్ ఊరుకుంటుందా? ఫస్ట్ వైఫ్ ఎందులేండి, పెళ్ళి ఇంకా రెండోది ఏం కాలేదు కదా ఫస్ట్ వైఫ్ అనడానికి, ఉన్న వైఫే. అసలు అతనికి ఉన్న వైఫ్ ఒప్పుకుంటుందా? వాళ్ళు డైవర్సే తీసుకోలేదు, ఆల్రెడీ ఒక వైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు. కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల ఇతను ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు, అంతేగాని ఇతనికి ఏమి మ్యారేజ్ కాకుండానో పిల్లలు లేకుండానో లేరు కదా. ఆ పిల్లలు వచ్చి ఆ చంప ఈ చంప పగలగొడతారు. ఇక పెళ్ళామైతే ఎలా తంతదో తెలియదు, ఆ రకంగా తంతది. విడాకులు తీసుకోకుండా ఇంకో పెళ్ళికి ఒప్పుకొని పెళ్లి చేసుకునేంత దమ్ము ధైర్యం వీళ్ళకుందా? అలా చేసుకోవడానికి అసలు న్యాయస్థానం ఒప్పుకుంటుందా? ఫస్ట్ అతని భార్య ఒప్పుకుంటుందా? అది ఏది లేకుండా ఏందో వీళ్ళ డ్రామాలన్నీ జనాలు నమ్ముతారబ్బా. నేను మొన్న కూడా చూశాను కామెంట్ సెక్షన్లో, ఇంకా కూడా అబ్బా పెళ్లి చేయండి అన్నయ్య, కొత్త దీన్ని తీసుకొని రండి, ఇంకా ఆమెతో కూడా మంచిగా వీడియోలు చేయండి, ఫ్యామిలీ వీడియోస్ మంచిగా ఉంటాయి అన్నయ్య మీ అని చెప్పేసి కింద కామెంట్స్ అనమాట. నాకు నవ్వొస్తుంది, అరే వీళ్ళ పిచ్చి వేషాలు ఎలా నమ్ముతారా నాయన. మనకందరికీ తెలుసు కదా, గత సంవత్సరంన్నర నుంచి వీళ్ళు చేసేదంతా ఫేకే. పెళ్ళంటారు, పెళ్ళి చెడిపోయిందంటారు, ముహూర్తాలు అంటారు, అదంటారు ఇదంటారు, చేసిన ఏ చేస్తూ ఉంటారు, షాపింగ్ అంటారు. వీళ్ళు పోయేదే వాళ్ళకి ఇంట్లో బట్టలు కావాలనో లేకపోతే ఇంట్లో సరుకులు కావాలనో పోతారు. ఆడికి పోయిన తర్వాత తీరా చూపించేది ఏంటంటే వాళ్ళకి ఇంట్లో అవసరమైన షాపింగ్ అని చెప్పరు, పెళ్లి షాపింగ్, చీరల షాపింగ్, చూడండి ఇది తెచ్చుకున్నా ఇది తెచ్చుకున్నా అని చూపిస్తుంది. ఆ తెచ్చుకున్నవి కూడా ఏంటంటే అప్పుడెప్పుడో తెచ్చుకున్న చీరలన్నీ బాక్సుల్లో పెట్టి జస్ట్ అయ్యే చీరల్ని చూపిస్తుంది అనమాట. అంతకు మించి కూడా వాళ్ళలో ఇంకేమీ ఉండదు. సో అలాంటివన్నీ పెట్టి తీరా చూస్తే ఆడ పెళ్ళి జరగదు. ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే సీమంతం జరగదు. మరి నిన్న మొన్నటి వీడియోల్లో ఆ పొట్ట అంత ఉందా మీరు గమనించండి, చూడండి. మళ్ళీ ఈ రోజు వీడియో వచ్చేసరికి మళ్ళీ పొట్ట ముందుకు తన్నుకుంటా వచ్చేసింది. ఏదో ఏడో నెల ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీ అన్నట్టు ముందుకు తన్నుకుంటా వచ్చేసింది. అసలు జనాల ననాలబ్బా, ఇలాంటివి ఫేక్ వాళ్ళ మాటలు నిజంగా మీరు ఎలా నమ్ముతారో, సపోర్ట్ ఎలా చేస్తున్నారో, కింద కామెంట్ సెక్షన్లో ఎందుకు ఇలా సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాలే. కాకపోతే నాకు ఇంకొక విషయం అర్థమైంది ఏంటంటే, చాలామంది మన వీడియోస్ చూసి నిజాలేంటో తెలుసుకొని క్వశ్చన్ చేయడానికి రెడీ అయితే అయ్యారు. అందుకని ఆ క్వశ్చన్స్ వరదని తట్టుకోలేక వాళ్ళు అనేవి కామెంట్స్ అనేవి ఆఫ్ చేసుకొని పక్కన కూర్చున్నారనమాట. ఎందుకు ఆపేశారు? ఆన్ చేయొచ్చు కదా, ఆన్ చేస్తే తెలుస్తుంది కదా జనాలు ఏమంటున్నారు ఏంటి అని. అరే ఇన్ని నాటకాలారా, నైట్ పూట ఆమె బయటకు వస్తే తెలియదా? అసలు ఆమె నాలుగు రోజుల క్రితం పరిచయమైన ఒక మనిషి కోసం కడుపున పుట్టిన పిల్లాన్ని వదిలేసుకొని వచ్చేంత విధంగా ఆడవాళ్ళని చూపిస్తున్నారు కదరా. అంటే ఆ క్యారెక్టర్కి అలాంటి ఇది ఇచ్చారు. అసలు మీకు సిగ్గనేది ఉందా? ఏ తల్లైనా కడుపున పుట్టిన పిల్లల్ని వదిలేసి రాగలుగుతుందారా? ఎక్కడో ఉన్నారులే కొంతమంది పనికిరాని ముదన స్టెప్స్ అంతా. సో వాళ్ళతో కాదు కదా, ఇప్పుడు మీరు చెప్పిన కథలోకే వద్దాం. అన్నేళ్ళు పిల్లాన్ని మోసి పిల్లాన్ని చూసుకుంటున్న ఆవిడ పిల్లాన్ని వదిలేసి ఎవడి కోసమో వచ్చేస్తుంది, అది కూడా అర్ధరాత్రి పూట. అరే సిగ్గుండాలిరా మీరు ఆడే అబద్ధాలు నాటకాలు. వచ్చి ఈ అమ్మ మీ గురించి మాట్లాడుతుంటే నాకు చిరాకు వస్తుంది. ఆడోళ్ళని ఇంత తక్కువ చేసి చూపిస్తారేంట్రా మీ వీడియోల్లో? వాళ్ళ క్యారెక్టర్ లేనట్టుగా చూపిస్తారేంటి అసలు, సిగ్గు లేకుండా. ఛీ. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వాడి నాటకాలు మీరు నమ్మకండి, మీరు క్వశ్చన్ చేయండి ఆన్ చేస్తే మాత్రం. సో వీడియో అయితే ఇదే అబ్బా, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నిన్న చాలామంది సిస్టర్స్ కామెంట్ చేశారు, హైప్ కూడా ఇచ్చారు. Thank you, thank you so much sisters. Please me support ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.